అదేంటో మరి ఇవాళ ఉత్త పాములే కనపడుతున్నాయి ఇంకా అక్కడ నుంచి మేము కొంచెం ముందుకు వచ్చాము నందికొండ పైన ఒక కళ్యాణి ఉంటుంది చాలా పెద్ద కళ్యాణి అది చూడండి చూపిస్తున్నా కదా ఇది చాలా పెద్దగా ఉంది చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది సో అక్కడైతే అసలు ఎంత చల్లగా ఏసీ లాగుంది అనమాట కొండ పైన సో నంది హిల్స్ అంటేనే అందుకే ఫేమస్ అనమాట మనం ఎర్లీ మార్నింగ్ కనుక వెళ్ళామంటే క్లౌడ్స్ ని మనం చేత్తో తాగుతున్నంత ఫీల్ అవు అయితే కలుగుతుంది సో వన్ డే ట్రిప్ కని చెప్పేసి మేము వచ్చాము ఇక్కడ కళ్యాణి దగ్గరకు వస్తే ఇక్కడ కూడా చూడండి ఒక పాము కప్పని పట్టుకోవాలి కప్ప మిస్ అయ్యి వెళ్ళే వెళ్ళే లోపలికి ఇంకా ఇది వెళ్తుంది చూడండి ఇక్కడ నీళ్ళ పాము అనుకుంటాను నాకైతే పెద్దగా ఐడియా లేదు ఇక్కడ చూడండి నేను జూమ్ చేసి చూపిస్తాను మంచిగా ఫిష్ అయితే చాలా ఫిషెస్ ఉన్నాయి ఇది స్నేక్ ని ఇది కూడా మరి మా పిల్లలే చూసి అమ్మ పాం పాము అన్నారు ఏంటో ఇవాళ మరి రెండు రెండు పాములు కనపడ్డాయి మాకైతే సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా లోపల స్విమ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది సో ఏంటో మరి అయితే రెండు రెండు పాములు అయితే కనిపించాయన్నమాట ఇది నీళ్ళ పాము అనుకుంటున్నాను నాకు పెద్దగా ఐడియా లేదు నీళ్ళలో ఉంది కాబట్టి మేబీ నీళ్ళ నీళ్ళలో చాలా పాములు ఉంటాయి నీళ్ళలో ఉన్నవన్నీ నీళ్ళ పాములేం కావు బట్ నాకు ఇది కలర్ లాంటిది చూస్తే కొంచెం నీళ్ళపాము లాగా అనిపించింది సో దీని తర్వాత ఫిషెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట కళ్యాణిలో సో ఇంకోసేపు అక్కడ కూర్చున్నాము హాయిగా చాలా బాగా అనిపించింది కళ్యాణి చాలా అందంగా ఉంది అందులోను ఇది కొండ పైన అనమాట చుట్టూ చెట్లు పెద్ద పెద్ద చెట్లు అసలు ఎంత చల్లగా ఉందంటే ఏసీలో ఉన్న ఫీల్ అనమాట హిల్స్ అయితే చాలా బాగుంటుంది పైన మీరు కూడా ఎవరైనా బెంగళూరులో ఉండే వాళ్ళైతే తప్పకుండా ఒకసారి వన్ డే ట్రిప్ కని చెప్పేసి ప్లాన్ చేసుకోండి అసలు నంది హిల్స్ కన్నా మనకి పక్కన చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి మనం వెళ్ళొచ్చు అనమాట అవి అందులో ఘాటి సుబ్రహ్మణ్య చాలా ఫేమస్ టెంపుల్ అనమాట ఘాటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అది స్వయంభు అంట అక్కడ నరసింహుడు తర్వాత సుబ్రహ్మణ్య స్వామి కలిసి వెలిసినటువంటి క్షేత్రం అది సో అక్కడి నుంచి కొంచెం దగ్గరలోనే చాలా దగ్గర పెద్ద డిస్టెన్స్ ఏం కాదు దగ్గరలో మనకి యోగ నందీశ్వర భోగ నందీశ్వర అని చెప్పేసి చాలా పురాతనం అంటే దేవాలయం అయితే ఉందన్నమాట చాలా అంటే చాలా పురాతనమైన ఆలయము గోడలు అయితే బయట నుంచి మీరు కాంపౌండ్ వాళ్ళు చూసారంటే ఇంకా అసలు శిథిలావస్థలో ఉందన్నమాట అంత ఓల్డెస్ట్ టెంపుల్ అనమాట అదైతే లోపల ఆలయం మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది మూడు మూడు శివలింగాలు ఉంటాయన్నమాట సో కార్తీక మాసంలో చాలా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి యోగానందీశ్వర భోగనందీశ్వర ఆలయంలో అయితే ఇంకా అక్కడి నుంచి ముందుకు వస్తే మేము ఇక్కడ నంది హిల్స్కి వచ్చాము సో నంది హిల్స్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ రావాలన్నమాట క్లౌడ్స్ మనం చేతితో తాకుతున్నంత మంచి ఫీల్ అయితే ఉంటుంది సో మనం లోపల ఎంటర్ అవ్వగానే అసలు ఏసీలో ఉన్న ఫీల్ అనమాట అంత చల్లగా ఉంది సో ఇక్కడ కళ్యాణి కళ్యాణికి ఆపోజిట్లో మనకి టిప్పు సుల్తాన్ది సమ్మర్ ప్యాలెస్ ఒకటి చిన్న బిల్డింగ్ అనమాట అది దాన్ని ప్యాలెస్ అని కూడా అనలేము బట్ అప్పట్లో అది సమ్మర్ ప్యాలెస్ అనమాట టిప్పు సుల్తాన్కి సో టిప్పు సుల్తాన్ని బ్రిటిష్ వారు ఓడించిన తర్వాత వాళ్ళు కూడా దాన్ని సమ్మర్ ప్యాలెస్గా యూస్ చేశారట ఈవెన్ జవహర్ లాల్ నెహ్రూ కూడా ఇక్కడ ఉండేవారని చెప్పేసి మనకి గూగుల్ స్టోరీస్లో ఉన్నాయన్నమాట సో అదన్నమాట ఇది ఒక చిన్న ట్రావెల్ వ్లాగు ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి నందిహిల్స్ గురించి పైన మనకి టిప్పూస్ డ్రాప్ అని చెప్పేసి ఉంది టిప్పు డ్రాప్ ఏంటంటే అక్కడ కొండ పైన నుంచి ఎవరైనా ఖైదీలు తప్పు చేసిన వాళ్ళని అక్కడ రెండు చేతులు కాలు కట్టేసి పైన నుంచి కింద కొదిలేసేవారట అంత కఠినంగా శిక్షించేవారట సో టిప్పు డ్రాప్ అని చెప్పేసి ఒకటి పాయింట్ ఉంది సో అదొకటి తర్వాత నంది ఆలయం ఒకటి ఉంది అది కూడా వెయ్యి సంవత్సరాల కంటే ఇంకా పురాతనమైన ఆలయము నందీశ్వర ఆలయం అయితే ఉంది పాతది చాలా పాతది ఆలయం ఒకటి ఇక్కడ కళ్యాణి ఒకటి ఉంది సో ఇంకా వ్యూ పాయింట్ అనమాట అంతకు మించి వేరే ఏం లేదు బట్ చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది కళ్యాణి కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో చాలా విశాలంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది సో మేమైతే ఇంకా నంది హిల్స్ చూసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసా అనమాట ఇది ఒక చిన్న ట్రాక్